మన వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అండి అనేలేక మీరు వీడియోని స్వైప్ చేశారు కదా, స్వైప్ చేయొద్దు ప్లీజ్ అబ్బా. ఒక లైక్ అయితే కొట్టండి. 1 minute 2 minutes అన్న చూడండి చాలు. చూసేసి ఒక లైక్ అయితే కొట్టండి. నేను ఎందుకు ఇంత రిక్వెస్ట్గా అడుగుతున్నానంటే, మీరు అట్లా ఒక లైక్ ఇస్తే ఒక 1 or 2 minutes చూసి ఒక లైక్ కానీ ఇచ్చారంటే నా వీడియోని 1 కోటి మందిలో ఒక 10 మంది యూట్యూబ్ నా ఛానల్ని సజెస్ట్ చేస్తుంది.
కన్నా
అందుకని రిక్వెస్ట్గా అడుగుతున్నాను.
ఎంత
ఎంత ట్రై చేస్తున్నానో వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామని. అబ్బే మాకు ఈడ ఇంటి పక్కన హిందీ వాళ్ళు ఉన్నారు, ఒక్కటే పాటలు, ఈడ ఏడ కాపీ రైట్స్ పడతాయా అని అదొక భయం నాకు. అసలుకి వాళ్ళు సౌండ్ బాక్స్ ఆపితే ఒట్టు, మళ్ళీ వాళ్ళకి కరెంట్ ఎవరిస్తున్నారు మరి ఏమో నాకైతే ఏం అర్థం అవుతలేదు. వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చారు, మళ్ళా అదే ఇట్లా గుడారాలు వేసుకొని ఉంటున్నారు. మరి వాళ్ళకి కరెంట్ ఎవరిస్తున్నారు, మరి రోజంతా పాటలు పెట్టుకుంటున్నారు, ఒకటే పాటలు. సరేలేని వాళ్ళ మాటలు తీసి పక్కన పెడితే ఈరోజు మీతోటి మన శాంతిగా మాట్లాడదామనే వీడియో తీసే ఫుల్ వీడియో చాలా రోజులు అయిపోయింది కదా ఫుల్ వీడియో తీసి నేను. ఇంకా ఈరోజు ఎట్లయినా సరే ముగ్గు వేసేది షార్ట్ కాకుండా ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేద్దామని అయితే ఫుల్ వీడియో అయితే షూట్ చేశాను. ఈరోజు అయితే కొంచెం కూడా ఎండ తగలకుండానే మార్నింగే లేసేసిన. మార్నింగ్ లేసి అన్ని పనులు చేసుకొని ఈ ముగ్గు పనే పెట్టుకున్నాను. ప్రతిసారి నేను షార్ట్ వీడియోనే పెడుతుంటా కదా, ముగ్గు వేసింది నేను ముగ్గు వేసేలేక కరెక్ట్గా నాకు 20-25 నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది. ఆ 25 నిమిషాలు వీడియో తీసుకొని అది కూడా సరిగ్గా వస్తుందా లేదా అని చెక్ చేసుకొని వీడియో తీసి ఎడిట్ చేసుకొని ఇక నేను ఏ పని పెట్టుకొని నేను 9, 9:30 దాకా నాకు ఈ పని అవుతుంది. ముగ్గు వేసి ఆ ముగ్గుని క్లియర్గా నీట్గా మళ్ళా ఏం మాటలు చెప్పాలా, ఏది మళ్ళీ ఏదన్నా మిస్టేక్ చెప్తే దాన్నే పట్టుకుని ఊగులాడతారు. యూట్యూబ్ సంగతి అందరికీ తెలిసిందే కదా, ఏ కొంచెం మిస్టేక్ మాట్లాడినా కూడా ఇక మనం పొరపాటుకు మాట్లాడింది మటుకు ఖచ్చితంగా పట్టుకుంటారు. కావాలని చెప్పింది మటుకు అస్సలకి ఇది చెప్పుకోండి మా గురించి అన్నా కూడా చెప్పరు. పొరపాటున ఏదైనా మాట్లాడినాం అనుకోండి, వామ్మో అసలుకి దిమ్మ తిరిగేటట్టు మాట్లాడేస్తారు. అందుకే ఎన్ని ఆలోచిస్తానంటే నేను వీడియో తీసి ఆ వీడియో మాట్లాడేటప్పుడు అన్నీ ఆలోచించి ఆలోచించుకొని 1 మినిట్ వీడియోకే నేను ఖచ్చితంగా నాకు గంట టైం పడుతుందబ్బా. మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. 1 మినిట్ వీడియోకి గంట టైం పడుతుంది. నేను ఇంకే పని కూడా పెట్టుకోను. మా ఆయన అయితే నన్ను తిడతా ఉంటాడు, నువ్వేందమ్మా ఇంకే పని లేదా, నీకు ఇది ఒక పని అయిపోయింది అని అంటాడు. నా వీడియో నా కష్టాలు నాయి. యూట్యూబ్లో కోట్ల మందిలో మనం అంటూ నిలబడాలంటే మాటలు కాదు. మొన్న మా సాయి వాళ్ళ సార్ వచ్చారు. వచ్చి ఆయన భలే మాట్లాడుతున్నాడు అసలుకి, హిందీ సార్ అంట. ఎంత బాగా మాట్లాడుతున్నాడంటే నా వీడియోలు చూస్తారంట వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలంట వాళ్ళకి, నా వీడియోలు చూస్తారంట. వాళ్ళ వైఫ్ వచ్చేసి పీజీ చదివిందంట. పీజీ చదివితే ఇక ఆమె అంటదంట, అట్లనే చెప్తున్నాడు నాకు ఆ సారు. ఇక మా వైఫ్ అంటుంది, నేను పీజీ చదివాను, నాకు అసలుకి ఇన్ని మాటలు రావు, అసలుకి ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా కూడా ఒక టాలెంట్ ఉండాలని అని అనిందంట ఆ మాట. నాకైతే ఎంత సంతోషంగా ఉందంటే నిజంగా అసలుకి ఇంతమంది నన్ను గుర్తుపడుతున్నారు చాలామంది. అసలుకి నాకు భలే సంతోషం అనిపించింది. మొన్న నేను అది అక్కడ పోయినా కదా, మీకు కూడా వీడియోలు పెట్టాను కోలాటం ఆడడానికి. అయితే ఆ రోజు వాళ్ళ పిల్లలు చూశారంట. వాళ్ళ పిల్లలు చూసి మరి ఎక్కడికి పోయి వస్తున్నారో ఏమో, వాళ్ళ పిల్లలైతే చూశారంట నన్ను కోలాటం ఆడే దగ్గర. నేను కూర్చొని వాటర్ తాగుతున్నానంట. వాళ్ళ పిల్లలు చూసి డాడీ డాడీ మనం యూట్యూబ్లో చూస్తాం కదా, ఆంటీ అయితే ఇక్కడ ఉందని అన్నారంట. ఇక ఆ సార్ వచ్చేసి ఆయన కూడా చూసాడంట. ఇంకా ఆమో కాదో పోయి మందలిస్తే మళ్ళీ ఏమన్నా అనుకుంటుందేమోనని అయితే మందలిలేదంట. ఇంకా మా సాయి కనపడ్డాడంట ఆయనకి, సార్కి. మా సాయి కనపడితే, సాయి ఇట్లా మీ మమ్మీ అక్కడ ఉందని అంటే, అవును సార్ మా మమ్మీ కోలాటం దగ్గర ఉంది, కోలాటం ఆడుతుండింది అని అంటే, అవునా నేను మాట్లాడదాం అనుకున్నాను సాయి, మా పిల్లలు గుర్తుపట్టారు కానీ నేను మాట్లాడదామని మందలిద్దామని పోతుంటే ఒకవేళ మీ మమ్మీ కాదో మళ్ళీ ఏమైనా అనుకుంటారేమోనని గమ్మైపోయాను అని అయితే అన్నాడంట సారు. నాకైతే అసలు నిజంగా చిన్న చిన్న పిల్లకాయలు, ఆ పిల్లలు ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ అంట చదువుతుంది అంతేనంట. ఆ పిల్లలు నన్ను గుర్తుపట్టారంటే చూడు సార్, అసలుకి చిన్న చిన్న పిల్లలు గుర్తుపట్టారంటే నాకు ఎంత సంతోషంగా ఉంది అసలుకి. వాళ్ళు బాగా చూస్తారంట నా వీడియోలు మంచిగా. నిజంగా ఇట్లా నలుగురిలో మనకంటూ ఒక రికగ్నేషన్ అనేది, అదేనా కరెక్టే నేను మాట్లాడింది. ఫుల్ వీడియో ఎవరు చూసి తిట్టుకుంటారులే, షార్ట్ వీడియోలు అయితే బాగా గ్రో అవుతాయి కానీ ఫుల్ వీడియోలు అయితే ఎవరికి అంతగాని రీచ్ కావు. మనం ఏం మళ్ళా కూడా అమ్మో ఫుల్ వీడియోలు చూసేటోళ్ళు కూడా ఉంటారు. మనం మంచిగానే మాట్లాడాలి. అదే ఒక గుర్తింపు, రికగ్నేషన్ అంటే గుర్తింపే కదా. అదనేది మనం యూట్యూబ్లో నిలదొక్కుకోవాలంటే కొంచెం వాక్ చాతుర్యం కంపల్సరీగా ఉండాలబ్బా. ఖచ్చితంగా వాక్ చాతుర్యం అనేది ఉంటేనే యూట్యూబ్లో మనం నిలదొక్కోగలం. కానీ మనం సైలెంట్గా వీడియోలు తీసుకుంటూ పోతే మటుకు కుదరని పని. కొద్దిగా మాటలు అనేది మంచిగా ఉండాలి. ఆ చూసే 1 మినిట్ కూడా, 1 మినిట్ వీడియోని కూడా స్వైప్ చేస్తున్నారు. ఆ 1 మినిట్ కూడా ఆగిపోవాలంటే, ఆ వీడియోని చూడాలంటే వాళ్ళు మన కొంచెంగా మాట్లాడడం, మనుషులను ఆకట్టుకునేట్టు చేయాలి కదా. నలుగురిలో మనకు కూడా గుర్తింపు ఉండాలి కదా, అవునా కదా? మీరే చెప్పండి. ఒకవేళ నా ఫుల్ వీడియో కానీ ఎవరైనా చూస్తే ఖచ్చితంగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి మటుకు నేను ఒక్కటైతే చెప్తానబ్బా, మీరు మటుకు గివ్ అప్ ఇయ్యద్దు, గివ్ అప్ ఇయ్యద్దు, ఇదే చెప్తాను. ఇక మీరు ఏదైతే ఏ టాలెంట్ ఉందో, మీకు ఏ టాలెంట్ ఉందో, డ్యాన్స్, కామెడీ, మళ్ళానేమో వంటలు, ముగ్గులు, ఏ ఆర్ట్ ఏదుంటే అది మీ టాలెంట్ బయట పెట్టండి. మీ టాలెంట్ బయట పెట్టి యూట్యూబ్లో నిలదొక్కుకోవచ్చు హ్యాపీగా. వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, అస్సలు బాధపడద్దు. సంవత్సరానికి 2 సంవత్సరాలైనా వెయిట్ చేద్దాం, వెయిట్ చేస్తే తప్పు లేదు. మనమేమి పైసలు పెట్టి ఖర్చు పెట్టట్లేదు ఈడ.
మనమేం అంతగానం కాకపోతే కొన్ని కొన్ని వస్తువులు కొంటామేమో, పోనివ్వండి. మనము ఒక 2000 3000 చీర కొనుక్కున్నాం అనుకొని వదిలేసేసుకోవడమే. ఒక చీర కొనుక్కుంటే అటు పక్కన పడేస్తాం కదా, ఒకటేసారి కట్టుకొని ఆ బీరువాలో ముక్కుతా మూలుగుతా ఉంటుంది కదా, అట్లా అనుకొని గమ్మైపోవడమే, చేసేది ఏం లేదు. కాకపోతే గివ్ అప్ అయితే ఇయ్యద్దు ఎవరన్నా స్టార్ట్ చేస్తే మటుకు. నేనైతే ఇది ఒక్కటి చెప్పగలను. ఈరోజైతే ముగ్గు ఎట్లా ఉంది మీకు ఈ ఫుల్ ముగ్గు వేసేది చూపించాలని ఫుల్ వీడియో అయితే తీసానబ్బా. మీకు ఎవరికన్నా ముగ్గు కావాలంటే ఇది చూసి వేసుకోండి, చక్కగా మంచిగా ఉంది కదా ముగ్గు. లోటస్ ఫ్లవర్స్ వచ్చి ఎంత బాగుంటుంది అసలుకి. ఇంటి ముందర ముగ్గులే కదా కళ. నేనైతే పసుపు కుంకుమే పెట్టుకుంటానబ్బా. నాకు కలర్స్ కన్నా పసుపు కుంకుమ నాకు మటుకు ఎక్కువ ఇష్టం అంటే ఈ పసుపు కుంకుమే. కలర్స్ మీద బాగుంటుంది, ఎందుకో తెలియదు నాకు ఈ కలర్స్ అంటే, రెండు కలర్స్ అంటే ఇష్టం. ముగ్గు ఎట్లా ఉంది ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఇక ఇవాళకి ఈ వీడియో ఉంటాయితే అందరికీ బై. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఉంటాయితే మరి బై.